BTV KURNOOL news స్వాగతం. అట్టహాసంగా వైయస్సార్ పెన్షన్ కానుక పంపిణీ. సి బెలగల్ మండలంలో వైయస్సార్ పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని శుక్రవారం అట్టహాసంగా స్థానిక బస్టాండ్ ఆవరణలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే డాక్టర్ సుధాకర్ హాజరు కావలసి ఉండగా అనివార్య కారణాల వలన హాజరు కాలేదు. అయితే సదర్ పెన్షన్ల పంపిణీ ఎంపీపీ బొంతల మునెప్ప, ఎంపీడీఓ, ఈఓఆర్డీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ సందీప్ మాట్లాడుతూ మండలంలో 739 మంది అవ్వతాతలు మరియు వికలాంగులకు కలిపి 2,82,00,032 రూపాయలను ప్రతి నెల ప్రభుత్వం పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. అలాగే మండలంలో కొత్తగా 114 మంది లబ్ధిదారులకు పెన్షన్లను ప్రభుత్వం మంజూరు చేసినట్లు తెలిపారు. అనంతరం ఎంపీపీ బొంతల మునెప్ప అవ్వతాతలకు పెన్షన్ సొమ్మును అందజేశారు. ఈ కార్యక్రమంలో సి బెళగల్ సర్పంచ్ ఇండి పాండురంగన్న, market yard director SM Basha, YCP మండల కో కన్వీనర్ తులసి రెడ్డి, అధికారులు, ఎంపీటీసీలు, ఆయా గ్రామాల సర్పంచులు మరియు వైసీపీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మీ ఇండ్ల కాడ ఎప్పట్లకల్లే ఇస్తాడు. కాబట్టి మీరేం దాని గురించి చింత చేయొద్దండి. ఎప్పట్లకల్లే మీ ఇంటికాడ వచ్చి ప్రతి నెల 1వ తేదీ ఇచ్చేది. కానీ మీరు కూడా ఆయనకి మాట తప్పకూడదని మీ ముఖముఖంగా అందరికీ నేను నమస్కారం చేసి అక్క చెల్లెళ్ళకి అందరికీ చెప్తా ఉండా. మా దయచేసి అందరూ మళ్ళా జగన్మోహన్ రెడ్డిని మళ్ళా మార్చి తర్వాత మళ్ళా ముఖ్యమంత్రిగా చూస్తారని చూపాల మీరు అందరని ఈ సభాముఖంగా అందరికీ నమస్కారం చేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.
ఎంపీపీ గారి ఆధ్వర్యంలో మనం ఇక్కడ పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. దాదాపుగా మన మండలంలో 7,139 పెన్షన్లు వస్తున్నాయి. దాదాపుగా అమౌంట్ వచ్చేసి ప్రతి నెల 2,82,32,000 రూపాయలు పంచుతున్నాం ప్రతి నెల. కాబట్టి మరి దాదాపుగా ఇప్పుడు కొత్త పెన్షన్లు కూడా వచ్చాయి. ఆ కొత్త పెన్షన్లు కూడా మన వెల్ఫేర్ అసిస్టెంట్లు, వాలంటీర్లు మీ ఇళ్ళ దగ్గరకు వచ్చే ఇస్తారు. పెంచిన పెన్షన్లు కూడా మీకు ఇంటి దగ్గరకు వచ్చి ఇస్తారు. దయచేసి మీరు ఎవరు కంగారు పడవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఇది ఒక మనకు ఆనవాయితీ. పెన్షన్లు పెంచినప్పుడు వాటిని ఇట్లా మండల స్థాయిలోన గౌరవ శాసనసభ్యుల వారి, తర్వాత స్థానికంగా ఉన్న మండల పరిషత్ అధ్యక్షుల వారి చేతగా, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల చేత ఈ కొత్త పెన్షన్లు పంపిణీ కార్యక్రమం ఎంపీపీ గారు చెప్పినట్టుగా ఎవరు కంగారు పడొద్దండి. మీకు అందరికీ పెన్షన్లు వచ్చాయి. అందరికీ మీకు ఇంటి దగ్గర వచ్చి పంచడం జరుగుతుంది. ఇంటి దగ్గర వాళ్ళు చేరేటట్టుగా, క్షేమంగా చేరేటట్టుగా మీరు ప్లాన్ చేసుకోనండి. ఇప్పుడు పేర్లు పిలుస్తారు. సచివాలయం వైజ్గా ఒకరిద్దరిని పేరు పిలవడం జరుగుతుంది. ఆ పేర్లు పిలిచిన వాళ్ళు మాత్రమే రండి. వాళ్ళకు
మన
అబ్దుల్ షుకూర్. ఉండు, ఉండు. కొంచెం ఉండే.
గారు నాకు పింఛన్ ఇచ్చినందుకు చాలా thanks. మా కుటుంబానికి ఎంతో ఆసరాగా ఉన్నారు.
బజారమ్మ, బజారమ్మ రెడీగా ఉండండి.
చేయడం ఏమనగా, ఈ యొక్క ప్రభుత్వం నుంచి ప్రతి ఒక్క ఇంటికి లక్షకు పైన అందుతున్నాయి. కాబట్టి ఆయన నుండి సేవలు ఒక తెప్పడోనికి డబ్బులే, బంకోనికి డబ్బులే, ఒక మరి ఆటోనికి డబ్బులే. కాబట్టి ఈ ప్రభుత్వం చేసినటువంటి స్కీములు నాకైతే 70 ఏండ్లు ఉన్నాయి కదా, ఏ ప్రభుత్వం కూడా ఇన్ని స్కీములు విడుదల చేయలేదు. ఇక్కడ వచ్చిన అధికారులకు, పెద్ద మండలానికి అందరికీ నమస్కారం చేస్తూ.
కంబదహల్లు, కంబదహల్లు వెంకమ్మ, కంబదహల్లు.